ఈ వీడియో చివరలో ఓ నిజముంది. అది మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. విడిచిపెట్టకండి.
ఒక తమ్ముడు తన అన్న కోసం పద్నాలుగు ఏళ్లు నిద్రపోకుండా గడిపాడంటే నమ్ముతారా? అరణ్యవాసంలో శ్రీరాముడు సీతామాతతో విశ్రాంతి తీసుకుంటుంటే లక్ష్మణుడు మాత్రం ఒక్క క్షణం కూడా నిద్ర లేకుండా రాత్రంతా కాపలా కాస్తూ ఉంటాడు. లక్ష్మణుడికి ఒకే లక్ష్యం, అన్నకు ఏ చిన్న హాని జరగకూడదు. దీనికోసం ఆయన సరస్వతిని ప్రార్థించి నిద్ర రాకుండా ఒక వరం పొందుతాడు. రాత్రిపూట దారిలో వచ్చే రాక్షసులను ఎదుర్కొంటూ, చీకటిలో చలికిలోనై ఆకలిని భరించుకుంటూ తన శరీరాన్ని నిర్లక్ష్యం చేసి అన్నకోసం నిరంతరం కాపలాదారి అవుతాడు. ఇలా పద్నాలుగు ఏళ్లు ఒక్కరోజు కూడా నిద్ర లేకుండా, ఒక్క మాట అన్న చెప్పక, ఎటువంటి గుర్తింపు ఆశించకుండా లక్ష్మణుడు తన జీవితాన్నే అన్న సేవలో అర్పించిన ఘట్టం Ramayanam లోని అన్నదమ్ముల బంధానికి జీవంత ఉదాహరణ. నిజంగా లక్ష్మణుని ప్రేమ ఓ ధర్మానికి సజీవ రూపం. ప్రతి తమ్ముడు ఈ ప్రేమ నేర్చుకోవాలి. ప్రతి అన్న కొరకు లక్ష్మణుడిలా కాపల కాసే హృదయముండాలి.